నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ డివిజన్ ఎపిడమిక్ సెల్ ఆధ్వర్యంలో డ్రై డే కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధి 20వ వార్డులో సీజనల్ వ్యాధులను దృష్టిలో పెట్టుకుని ప్రజలకు అవగాహన కల్పించారు. మురుగునీటి గుంటలోనూ మురికినీటి కాలువల్లోనూ దోమల నిర్మూలనకై డెమోఫాస్ట్ యాంటీ నిర్మూలన మందును పిచికారీ చేయించారు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత గురించి ఈ సందర్భంగా 20వ వార్డు కౌన్సిలర్ వంటేరు గోపాల్ రెడ్డి మాట్లాడుతూ 20వ వార్డులో శాంతినికేతన్ హై స్కూల్, సమీకృత market, GMR school, Nanda footwear, Pidichod road, Annapurna rice mill వరకు డ్రై డే కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతపై దోమల వల్ల వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం జరిగిందన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉండవచ్చునని తెలిపారు. కార్యక్రమంలో గజ్వేల్ డివిజన్ ఎపిడమిక్ సెల్ సభ్యులు Devasani Vasudev, D Nagaraju, K Durgagoud, health assistants N Ramesh, field worker ANM Devenamma, ASHA వర్కర్లు సుజాత, జుబేదా బేగం పాల్గొన్నారు.
సీజనల్ వ్యాధుల నివారణలో భాగంగా ఈరోజు 20వ వార్డులో ఎపిడమిక్ సెల్ ఆధ్వర్యంలో టిమోపాస్ అనే స్ప్రే చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే నీళ్లు నిలుస్తున్నాయో అక్కడ దోమలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ దోమలతో వచ్చే రోగాలను నివారించడంలో ముఖ్యంగా శ్రద్ధ వహించి హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రతి వార్డులో తిరుక్కుంటూ ఈ స్ప్రే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు సహకరించి ఈ టీమోపాస్ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడానికి కృషి చేస్తారని మా 20వ వార్డు సందర్భంగా, 20వ వార్డులో ఈ ప్రోగ్రాం చేపట్టిన సందర్భంగా మేము కూడా 20వ వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీరందరూ కూడా ఎక్కడెక్కడైతే ఇలాంటి అవకాశాలు ఉన్నాయో అక్కడ అందరూ కూడా స్ప్రే చేయించి ఆ వ్యాధిని పడకుండా నివారించడానికి మీరు కృషి చేస్తారని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి వ్యాధి సోకిందంటే దాని నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది. కాబట్టి వాళ్ళకు సహకరించి వాళ్ళ వల్ల వచ్చే ఆ లబ్ధిని మనం అందరం కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా 20వ వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
వార్డులో ఉన్నటువంటి మురికి కాలువలను ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఆ ప్రదేశాలలో మేము వార్డు మొత్తం తిరిగి దోమ లార్వాలను నిర్మూలించడానికి మేము వార్డు మొత్తం తిరుగుతున్నాము. వార్డులో ఉన్నటువంటి మురికి కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నిటిని మేము సేకరించి అక్కడ డెమోఫాస్ అనే మందును మేము పిచికారీ చేసి దోమ నిర్మూలనకై పాటుపడుతున్నాము. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం దోమల వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. Chikungunya, malaria, filaria, dengue fever లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు వస్తున్నాయి. మీరందరూ ఆరోగ్యంగా ఉండడమే మా లక్ష్యంగా మీరందరూ.